Welcome to our channel. Daduluru Pothulayya Swamy. ఇక్కడికి మన యొక్క కష్టాలు ఏమైనా ఉన్నప్పుడు ఆయన స్వామి తండ్రి నా కష్టం తీరిస్తే నీకు మొక్కు చెల్లించుకుంటామని మొక్కుకున్నప్పుడు ఆ కష్టం నెరవేరిన తర్వాత వచ్చి మొక్కు చెల్లించుకుంటాం. అంటే ఇక్కడ ఉన్నది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడే స్వయంగా ఇక్కడ వెలిసి ఉన్నారు. కానీ ఇక్కడ స్వామికి యాటలు సమర్పిస్తారు. అంటే మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు ఇలాంటివి అనమాట.
నువ్వు పక్కకు రారా, నా వెనకల నువ్వు ఉన్నావు.
అవన్నీ కూడా మన మొక్కులు తీర్చుకోవడానికి తీసుకొచ్చిన తర్వాత బోనం చేసుకొని ఆ బోనాన్ని స్వామి చుట్టూ నీళ్లు పోస్తూ బోనం ముందుగా వెళ్తూ ఉంటుంది. ఆ మనం తీసుకొచ్చిన పొట్టేళ్ళు, గొర్రెలు అవన్నీ కూడా వెనుకగా మేళతాళాలతో స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి. ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత స్వామి తండ్రి నా కష్టాన్ని తీర్చావు, నీ నేను నేను చేసిన మొక్కునైతే తీర్చుకుంటున్నానని చెప్పి ఇలా తీసుకొస్తారనమాట. అయితే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి కోరికలు అయితే నెరవేరుతున్నాయంట. చాలా గట్టి నమ్మకంతో చెప్తున్నారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఇక్కడ స్వయంగా వెలిసి ఉండడం వల్ల మన కష్టాలైతే తొలగుతున్నాయి. కానీ శివుడికి ఇలా యాటలు సమర్పిస్తారని నాకు ఫస్ట్ టైం తెలిసింది. శివుడు మాంసం తింటాడా అంటే నేను భక్త కన్నప్ప అంటే తిన్నడు పెట్టినప్పుడు విన్నాను. కానీ ఇక్కడ ఈ ఈ దే దాదులూరు దేవాలయంలో కూడా మాంసం అంటే గావులు పడతారంట. గావులు అంటే పచ్చి నెత్తురు. అలాగే ఒక మనిషి ఎక్కడైతే ఆటలు కొడుతూ ఉంటారో అక్కడే రక్తం పట్టుకొని అట్లే తాగేస్తారంట. అది కేవలం దాదులూరు పర్స ఇది ఫేమస్ అని చెప్తున్నారు. ఆ టైంలోనే చేస్తారంట. సో నేను ఎప్తే ఎప్పుడు చూడలేదు, కానీ ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఇక్కడ స్వామికి అయితే ఇవే ఇస్తారు. ఈయనే దాదులూరు పోతులయ్య స్వామి. పక్కనే విష్ణు దేవాలయం. అయితే ఎవరో ఒక భక్తురాలు ఇలా అనడం వల్ల ఇక్కడ యొక్క శిల విరిగిపోయింది, పక్కన పెట్టారంట.